తెలంగాణ రాజకీయాలు బీసీ రిజర్వేషన్ చుట్టూ తిరుగుతున్నాయి. అధికార పక్షం ఢిల్లీలో పోరాటానికి సిద్ధమవుతుంటే బీసీలపై కాంగ్రెస్ కపట ప్రేమ చూపిస్తోందని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు నిప్పులు చెరుగుతున్నాయి. ఇంతకీ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించేందుకు ఏ పార్టీ చిత్తశుద్ధితో ఉంది? బీసీలు ఏ పార్టీని అండగా నిలుస్తారు? బీసీ రిజర్వేషన్ను ఏ పార్టీ ఓన్ చేసుకుంటుంది?
తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ 30 లోపు నిర్వహించాలని హైకోర్టు డెడ్లైన్ విధించింది. జూలై 25వ తేదీ వరకు లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ ఖరారు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అందుకు ఓ కమిటీని నియమించింది. మరోవైపు బీసీ రిజర్వేషన్ పెంపు బిల్లు కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉంది. కేంద్రం నుంచి స్పందన లేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి మంత్రివర్గ తీర్మానంతో ముసాయిదా ఆర్డినెన్స్ గవర్నర్కు పంపింది. అయితే గవర్నర్ ఇటీవల అడ్వకేట్ జనరల్ సలహాలు తీసుకున్నారు. అసలు బీసీ రిజర్వేషన్ అమలు సాధ్యాసాధ్యాలపై గవర్నర్ న్యాయ నిపుణుల సలహాను కోరినట్లు సమాచారం. అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు గవర్నర్ నుంచి రిప్లై లేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీ వేదికగా పోరుకు సిద్ధమైంది. తమిళనాడు తరహాలో తెలంగాణలోనూ రిజర్వేషన్ స్థానిక సంస్థలు పెంచాలని జనాభా దామాషా ప్రకారం స్పష్టమైన గణాంకాలు ఉంటే సాధ్యమేనని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. తమిళనాడు తరహాలో రాష్ట్ర శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదించిన బిల్లును పార్లమెంట్లో ఉభయ సభలు ఆమోదించి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్ చట్ట సవరణ చేయాలని కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. అందులో భాగంగా ఆగస్టు 5 నుండి 7వ తేదీ వరకు ఢిల్లీ వేదికగా కేంద్ర ప్రభుత్వ నిర్లిప్త వైఖరిపై నిరసన తెలిపేందుకు కార్యాచరణ రూపొందించింది. మరోవైపు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తరపున ఆ పార్టీకి చెందిన రాష్ట్ర నేతలు బీసీ రిజర్వేషన్కు తమ పార్టీ వ్యతిరేకం కాదని వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వడం రాజ్యాంగ వ్యతిరేకమని కమలనాథులు గుర్తు చేస్తున్నారు. బీసీలలో ముస్లింలను కలపడానికి బీజేపీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ గణాంకాల ప్రకారం రాష్ట్రంలో 46%కి పైగా ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తే అందులో ముస్లింలకు 10% రిజర్వేషన్ పోగా కేవలం 32% మాత్రమే బీసీలకు దక్కుతుందని బీజేపీ గుర్తు చేస్తుంది. 42% సంపూర్ణంగా బీసీలకు రిజర్వేషన్ ఫలాలు కల్పిస్తే అందుకు బీజేపీ మద్దతిస్తుందని, అలా కాకుండా ముస్లింలకు మేలు చేసేలా కాంగ్రెస్ కుట్ర చేస్తుందని, బీసీలను మోసం చేసే ప్రయత్నాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని బీజేపీ రాష్ట్ర నాయకులు అధికార పక్షానికి కౌంటర్ ఇస్తున్నారు. కామారెడ్డి డిక్లరేషన్ను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని, బీసీలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద బీజేపీ మహాధర్నా నిర్వహించింది.
జనాభాలో అత్యధికంగా ఉన్న బీసీలకు నామినేటెడ్ పదవులతో పాటు మంత్రివర్గంలోనూ తగిన అవకాశాలు ఎందుకు ఇవ్వలేదని అధికార కాంగ్రెస్ పార్టీని బీజేపీ నిలదీస్తుంది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా బీజేపీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, అందుకే ఢిల్లీలో నిరసన కార్యక్రమంతో డ్రామా ఆడుతున్నారని బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ బీసీలకు 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకపోయినా బీజేపీ 25% పార్టీ పరంగా అవకాశం కల్పిస్తామని చెబుతుంది. వచ్చే ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి వస్తే 42%లో ముస్లింలకు కాకుండా పూర్తిగా బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని కమలనాథులు హామీ ఇస్తున్నారు. తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మాత్రం రిజర్వేషన్ల విషయంలో ఆచితూచి స్పందిస్తుంది. కార్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ అధినేత కూతురు కల్వకుంట్ల కవిత మాత్రం బీసీ రిజర్వేషన్ అంశం భుజాన వేసుకుని ముందు వరుసలో నిలుస్తున్నారు. అందుకు 72 గంటల పాటు దీక్ష చేసేందుకు సైతం సిద్ధమయ్యారు. అయితే గత ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ 34% నుంచి 23%కి తగ్గించడంతో ఆ పార్టీకి మాట్లాడే అర్హత లేదంటూ కాంగ్రెస్, బీజేపీలు బీఆర్ఎస్పై ఎదురుదాడి చేస్తున్నాయి. తెలంగాణ రాజకీయాల్లో బీసీ రిజర్వేషన్ అంశం గల్లీ నుంచి ఢిల్లీ వరకు రచ్చరాజేస్తుంది. మరి ఈ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్కు చట్టబద్ధత తెస్తారా, లేక బీసీలకు పార్టీల పరంగా ఎవరికి వారు అవకాశాలు కల్పిస్తారా అన్నది చూడాలి.